శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు ఈరోజు బుధవారం గణనాథుని యొక్క మంత్రాన్ని అందిస్తున్న వారు వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. శ్రీరామ్ చక్రీ న్యూస్ ఛానల్ ద్వారా పంచాంగ విశేషాలు, గణనాథుని మంత్రాన్ని ప్రజల శ్రేయస్సు కోసం అందిస్తున్నారు. ఈ యొక్క మంత్రాన్ని రోజు విన్న వారికి సకల శుభాలు జరుగునని రాజేశ్వరరావు పురోహితులు తెలుపుతున్నారు. మరియు శ్రీరామ్ చక్రీ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్రతిరోజు పంచాంగ విశేషాలు మా ఛానల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో చూడండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 25 సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. ఈరోజు బుధవారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోవచ్చు. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసంలో బహుళ అష్టమి ఈరోజు రాత్రి 12:11 వరకు ఉంటుంది. తదుపరి నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఆరుద్ర నక్షత్రం మనకు రాత్రి 11:21 వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 1:30 వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 7:30 ప్రారంభమై 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము మనకు ఉదయం 10:59 58 ప్రారంభమై 12:39 వరకు పూర్తవుతుంది. ఈరోజు ఉన్నట్టు దుర్ముహూర్తంలో భాగంగా మనకు ఉదయం 11:36 ప్రారంభమై 12:34 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి విశేషము మనకు ఆరుద్ర నక్షత్రము మరియు విశేషమైనటువంటి దాంట్లో భాగంగా ఈరోజు బుధవారం కాబట్టి గణనాథుని అర్చించుకోవడం, పూజించుకోవడం, హరిహరసుత అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం పొందడం మనకు చాలా విశేషం. అందులో భాగంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి కూడా ఈరోజు ఉన్నటువంటి నక్షత్రంలో శివుని యొక్క అనుగ్రహం తొందరగా పొందవచ్చు. ఆరుద్ర నక్షత్రంలో శివాభిషేకాలు చాలా విశేషం. కాబట్టి ఇవన్నీ చేసుకొని ఆ గణనాథుని ఓం గం గణపతయే నమః అని ఏ మంత్రం అయితే చెప్తున్నామో ఆ మంత్రాన్ని ఉపదేశిస్తూ తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆ గణనాథ అనుగ్రహం అందరూ కూడా సమశుభాలు జరగాలని, తమ తమ యొక్క కోరికలు నెరవేరాలని, తమ యొక్క కార్యక్రమాల ఆటంకాలు నెరవేరాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.